నమస్కారం. అదొక దట్టమైన అడవి అంచున ఉన్న పురాతన గ్రామం. అక్కడ శక్తి స్వరూపిణి తల్లి గుడి ఉండేది. గ్రామ ప్రజలు ప్రతి ఏటా బలి జాతర జరుపుకుంటారు. అయితే ఆ గుడికి సంబంధించిన ఒక విచిత్రమైన రహస్యం ఉండేది. అదేంటంటే, గుడి దగ్గర బలి ఇచ్చిన మాంసాన్ని వండిన తరువాత అది ఎంత బాగా వండినా సరే ఎప్పుడూ రుచి లేకుండా చప్పగా ఉండేది. ఈ విచిత్రానికి కారణమేమిటంటే, ఆ శక్తి స్వరూపిణి తల్లి బలి ఇచ్చిన వెంటనే ఆ మాంసంలోని రుచిని, సారాన్ని, శక్తిని సూక్ష్మ రూపంలో ఆరగించేది. అందుకే ప్రజలు తినే సమయానికి ఆ మాంసంలో రుచి ఉండేది కాదు. గ్రామానికి పెద్దయిన పెద్ద మనిషి ఈ విషయాన్ని బాగా గమనించేవాడు. బలి ఇచ్చినా ఇవ్వకున్నా ఆ మాంసం చప్పగానే ఉంటే ఎందుకంత కష్టం? తల్లి సారాన్ని తినేస్తున్నప్పుడు మేము కేవలం వ్యర్థాన్ని తింటున్నామా అని ఆయన తరచుగా అనుకునేవాడు. ఈ ఆలోచనే భవిష్యత్తులో ఆ ఊరిపై పడబోయే పెను శాపానికి కారణమైంది. కొన్నేళ్ల పాటు సూక్ష్మ రూపంలో తల్లి తినేసిన మాంసాన్ని చప్పగా తినడం, వృధా చేసుకోవడం భరించలేక గ్రామ ప్రజలు ఒక అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఏటా ఇచ్చే బలిని పూర్తిగా ఆపివేశారు. ఇకపై అమ్మవారికి కేవలం పండ్లు, కొబ్బరికాయలు మాత్రమే పెట్టి పూజ ముగించుకునేవారు. ఈ చర్య తల్లికి అంగీకారం కాలేదు. నిరంతరం రక్తబలిని కోరుకునే ఆ శక్తి స్వరూపిణి ఆగ్రహించింది. ఒకరోజు ఆ ఊరిలో ఉన్న ఒక యువకునికి ఆమె, ఆ శక్తి స్వరూపిణి, ఆవహించింది. నా సూక్ష్మమైన ఆహారాన్ని కూడా నాకు ఇవ్వడానికి వెనకాడుతున్నారు. పవిత్రమైన బలిని ఆపేశారు. నా ఆహారం చప్పగా ఉందని నాకు బలి ఇవ్వని మీరు ఈ క్షణం నుండి వినండి, మీ ఇంటిలో వండిన మాంసం కూడా ఇలాగే చప్పగా మారునుగాక. ఈ ఊరి పొలిమేర లోపల ఏ మాంసానికి రుచి ఉండదు. ఇది నా శాపం.
అమ్మవారి శాపాన్ని నమ్మక కొందరు యువకులు ఇంటిలో మాంసం వండటానికి ప్రయత్నించారు. ఎంతసేపు ఉడకబెట్టినా, ఎంత ఉప్పు కారం వేసినా ఈ మాంసం రుచి అస్సలు నోటికి అంటడం లేదు. పచ్చి వాసన, చప్పగా ఉంది. ఇది అమ్మవారి శాపం. గుడి మాంసం చప్పగా ఉంటే బలి ఆపేశాం. ఇప్పుడు మన ఇంటి మాంసం కూడా రుచి లేకుండా పోయింది. తల్లి ఆగ్రహం తీవ్రంగా మారింది. గతంలో గుడి దగ్గర మాత్రమే రుచి లేని మాంసం ఇప్పుడు ఊరి పొలిమేరల లోపల వండిన ఏ మాంసానికైనా సంక్రమించింది. అది కోడి అయినా మేకైనా. మాంసం పూర్తిగా చప్పగా మారిపోవడం మొదలుపెట్టింది. మాంసాహారం తినడానికి అలవాటు పడిన ప్రజలు బలహీనపడ్డారు. ప్రజలు ఒక నిజాన్ని తెలుసుకున్నారు. తల్లి శాపం ఊరి పొలిమేరల వరకు మాత్రమే పనిచేస్తుంది. మాంసం తినాలంటే వారు పక్క ఊళ్ళకు లేదా పట్టణాలకు వెళ్ళి అక్కడ వండుకుని తిని రావడం మొదలుపెట్టారు. పొరపాటున వారు వండిన మాంసాన్ని ఆ ఊరి పొలిమేర దాటించి తీసుకొస్తే అది మరుక్షణం చప్పగా మారిపోయేది. మాంసం కోసం తమ గ్రామాన్ని, తమ ఇంటిని విడిచిపెట్టి పొలిమేర దాటాల్సిన పరిస్థితి. ఈ శాపం ఆ ఊరి ప్రజలకు ఒక కఠినమైన శిక్షగా మారింది. గ్రామ పెద్దలు తల్లిని శాంతపరచడానికి వేడుకున్నారు. తల్లి వారి పశ్చాత్తాపానికి అంగీకరించింది. కానీ శాపాన్ని పూర్తిగా తీసేయడానికి నిరాకరించింది. నా శాపం ఎప్పటికీ ఉంటుంది. అయితే పవిత్రమైన పూజలు, నైవేద్యాల ద్వారా ఈ శాపం నుండి మీకు తాత్కాలిక ఉపశమనం లభిస్తుంది అని అమ్మవారు చెప్పింది.